ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలాగుందంటే, ఒకటే నేను అడగాలనుకుంటున్నాను, గడిచిన ఐదేళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ చూసినా అరాచకాలు, అఘాయిత్యాలు చెలరేగిపోయారు. డెవలప్మెంట్ అనేది ఎక్కడా కూడా చెవి చూసిన పాపానికి పోలేదు. అలాంటి సిచ్యువేషన్లో మన అనంతపురంలో మేయర్ గారు వసీం గారు మాట్లాడుతున్నారు, వెయ్యి కోట్లతో అభివృద్ధి పనులు చేశారు, పని చేశాము మేము, మా ఎమ్మెల్యే, మా పాలకవర్గం అంటున్నారు. వెయ్యి కోట్లతో మీరు ఏమి చేశారో మేము ఒకటి సూటిగా అడుగుతున్నాం. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో మా నాయకులు గడ్కారితో, సెంట్రల్ మినిస్టర్తో వెళ్ళి ఆ బ్రిడ్జ్ది ప్రపోజల్ పెట్టి నిధులు శాంక్షన్ చేసుకున్న ఘనత మన తెలుగుదేశం వాళ్ళ ప్రభుత్వంది. కానీ అది అయిన అది శాంక్షన్ అయిన వెంటనే ఎలక్షన్స్ వచ్చినందుకు అది పోస్ట్ పోన్ అయింది. ఆ తర్వాత రెండేళ్లలో ఆ కేంద్రం కేంద్రం నుంచి నిధులు రిలీజ్ అయినాయి, దాని నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. అంతే తప్ప మీరు సొంతంగా వేసిన రోడ్లు కాదు. అదైన తర్వాత టవర్ క్లాక్ దగ్గర నుంచి కొంచెం దూరం వరకు స్ట్రైట్ గా వచ్చిన మిడిల్ లో డివైడర్స్, ఆ తర్వాత ఎల్ఐసి ఆఫీస్ తర్వాత అక్కడి నుంచి సప్తగిరి సర్కిల్ వరకు ఎందుకు స్ట్రైట్ గా రాలేదు? ఎందుకు పాములు మాదిరి అంటే వంకర టింకలుగా ఎందుకు వచ్చాయి డివైడర్లు? ఇది మీ స్వలాభం కోసం కాదా మేయర్ గారు? మీరు కార్నర్ లో షాప్ పెట్టారు కదా, అక్కడ ఆ షాప్ కి అక్కడ ఎవరికి ఇబ్బంది కాకూడదని కదా మీరు వంకల్ టింకల్ రోడ్ పెట్టారు. ఇది మీ అవినీతి కాదా? మరొక విషయం ఏంటంటే కోటి అరవై లక్షలతో పనిముట్లను మేము అందజేశాము అని అంటున్నారు వసీం గారు. మీరు ఏ ఒక్క మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో జరిగినంత అవినీతి ఎక్కడా జరగలేదు. ఎందుకు ఇలా అంటున్నామంటే, ఈ రోజు వెళ్ళండి మీరు ప్రతి డివిజన్స్ లో సచివాలయానికి వెళ్ళండి, చూడండి ఎంత మాత్రం అక్కడ పనిముట్లు ఉన్నాయి మీకు అనేది మీకు తెలుస్తుంది. ఎంతో మంది కాలువ తీసే వాళ్ళకు కూడా కనీస సౌకర్యాలు కల్పించలేని వారు మీరు. మీరు మాట్లాడుతున్నారు ఈరోజు మా నాయకుడు గురించి. DAGGUPATI PRASAD అన్న గారు అనంతపురానికి ఎమ్మెల్యే అయిన వెంటనే తన పనే ధ్యేయంగా నూరు రోజుల్లో నిద్రాహారాలు మానేసి కూడా అనంతపురంలో నేను ఒక కొత్త వ్యక్తిని, ఇక్కడ నేను పని చేయాలనే ఉద్దేశంతో ఎవరూ కూడా ఈయనెవరో మనకు తెలియదని మాట్లాడకూడదని అహర్నిశలు అనంతపురం ప్రజల కోసం కష్టపడుతున్నాడు మా DAGGUPATI PRASAD అన్న గారు. అది గుర్తుపెట్టుకోండి మీరు ముందు, అనవసరంగా మాట్లాడొద్దండి మీరు. అనంతపురంలో నూరు రోజుల్లోనే చూసిరండి, ఎంపీ గారు అయితేనేంటి, ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసి మెలిసి రావాల్సిన ఫండ్స్ అన్ని తీసుకొని వచ్చి సెంట్రల్ నుంచి అయితేనేంటి, స్టేట్ నుంచి అయితే ఏంటి, ఆల్రెడీ రోడ్ వర్క్స్ చేస్తున్నారు, స్టోర్లను ఇప్పిస్తున్నారు. ఇప్పుడు ఎవరికైతే జాబ్స్ లేవో వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ ఎవరెవరు దేనికి అర్హులో ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా మా నాయకులు అండగా ఉండి చూసుకుంటున్నారు. అది మా తెలుగుదేశం ప్రభుత్వం సాధించే ఘనత. ఊరికే నోరుంది కదా అని వసీం గారు నోటికి వచ్చినట్టంతా మాట్లాడద్దండి. ఈ మీరు ఇప్పటికైనా బయటికి వచ్చి చూడండి, ఏమేమి జరుగుతున్నాయో, ఎంత మాత్రం పనిముట్లు ఉన్నాయో. మొన్న వరద వరదలు వచ్చిన కారణంగా రజక్ నగర్ లో వెనకల ప్రతి ఒక రెండు మూడు కాలనీలన్నీ జలమయం అయిపోయాయి. దానికి ఎవరు తెలుసా బాధ్యులు? వెనకాల ఉన్న స్థలాలన్నీ ఆక్రమించుకున్నారు. దానిని ఆ వరదల కారణంగా ఆక్రమించుకున్న దానికి నీళ్ళన్నీ వస్తున్నాయని చెప్పి ఒక్క కంప్లైంట్ ఇచ్చిన కారణంగా మా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ప్రొక్లైనర్లతో వెనకల పక్కన మొత్తం అంతా ఖాళీ చేయించి నీళ్ళంతా నిలబడకుండా ఫ్లో అయ్యేటట్టు చేసిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. అది గుర్తు పెట్టుకోండి. మీరు అనవసరంగా అవాకులు చవాకులు చేశారంటే మహిళలమే మేమే బుద్ధి చెప్తాము. మేము అడిగే క్వశ్చన్స్ కి మీరు ఆన్సర్స్ చెప్పలేరు. ఎందుకంటే మీ ప్రభుత్వంలో ఏ ఒక్కటి కూడా మీరు చేసిన పాపాన పోలేదు. దానికి చిన్న ఉదాహరణ నేను కూడా ఉన్నాను. నా పైన కూడా కేసు పెట్టారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు. చాలా ఇబ్బందులు పెట్టారు. ఇక్కడ సంగతి తెలిసిన ఈమె మీద కూడా పెట్టారు, చాలా ఇబ్బందులు పెట్టారు. ఒక ప్రెస్ మీట్ కి ఎవరైనా డిఎస్పీ ఇంటికి వస్తారా అండి? డిఎస్పీని పంపించి మరి మమ్మల్ని మహిళలను కూడా చూడకుండా అంత ఇబ్బంది పెట్టారు. కానీ అదరం బెదరం మేము నిఖార్సైన తెలుగుదేశం కార్యకర్తలు, గుర్తు పెట్టుకోండి. ఖబర్దార్, అనవసరంగా మాట్లాడి మా ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధి గురించి కానీ, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి కానీ, మా లోకేష్ బాబు గారి గురించి ఎవరైనా మాట్లాడారు అంటే మాత్రం ఖబర్దార్.